అన్న దూరం.
అయ్యా, మొత్తం అట్లా తీయాలి కిందది వీడు. గుంతు దోగి రెండు నెలల పైన గుంతు గుంచేకి లేదు అది.
చెప్పండి.
ఇంట్లో ఇంట్లో గుంత దోగి రెండు నెలల పైన అయింది ఆడ. దోగి గుంచేకి లేదు, చేసేకి లేదు. ఇంట్లో పిల్లలు ఉండరు. ఏమైనా పడింటే ఇంట్లో ఏమవుతుంది? ఇంట్లో సన్న పిల్లలు ఉంటారు. అది దాన్ని ఎవరు బాధ్యత తీసుకున్నవాడు ఎవరు? ఇక్కడ ఇంట్లో పడింది అది. పిల్లలు ఇంట్లో లేడీస్ ఉన్నారు అంతా. రెండు నెలల పైన అయింది ఆ గుంత గుంచేకి లేదు, చేసేకి లేదు దాన్ని. పోనీ ఏమి ఒంటుగా చూడాడు కాదు అది. ఇంట్లో పరువులు కాదు అది. ఏదో
పోతే మరి రోడ్డు పోయే పోతుంది, ఇంకేముండదు. ఇంట్లో పోయమంటే రోడ్డు పోయేది ఏముండదు ఇంకా.
ఆ?
గుంజుతారా? ఏ రాదట రాదట రాదు.
ఇక్కడ రాపా, పడితే నీ మీద పడతా చూడు.
జవాబుదారు ఎవరు ఇంట్లో పిల్లలు?
ఇలాంటి
వాడు వాడు ఏం డ్రింక్ కొట్టింటాడు ఏమన్నా?
ట్రాక్టర్ జర్సే చెప్పినాము, మిగిలిందని మట్టి ఈడ వేయడానికి వచ్చారు గుంత పిల్లలకి.
ఏమన్నా బండి నడిపేవాడు ఏమన్నా? గుంత గుంత కానరాదా సార్? గుంత చూసినా రెండు నెలలు పైన అయింది కదా, గుంత కానరాదా ఏమన్నా?
ఇప్పుడు ప్రాణానికి అది జరిగింటే ఏమవుతుంది? ప్రాణానికి
ఎవరికైనా పిల్లలు ఉంటారు ఇంట్లో. పిల్లవాడు ఈరోజు ఇంటికాడే ఉండండి, ఇంటికాడ నా కొడుకు మాకు సరిపోయిందాడా?
నిదానం, నిదానం. టైం బాగుంది ఈరోజు మీది. నేను చెప్పేదన్నా వింటావా?
ఏమో ఒకసారి టాటర్ మాత్రం బయటకు వచ్చాడు వాడు. ఎవడైనా పిలంపియండి అంతే. చూడు, ఎవరైనా పిలంపియండి పోచుడు.
ఫస్ట్ పిల్లలు లేదులే, నేనేమంటున్నాను అర్థమైందా?
పిలంపి చేసే క్లియర్ అంతా అయిపోతుంది.
లేదు.
సార్, ఇది గౌళిపేట ఏరియా. ఇక్కడ గణేష్ సర్కిల్ నుండి ఇక్కడ వరకు గౌళిపేట ఏరియా, అట్లా కిందకి పోతే వడ్డేగిరి. ఈ ప్రాంతంలో కొళాయి చేపించడానికి రెండు నెలల నుండి చేస్తూనే ఉన్నారు. అది చేసిపోయినారు, కనెక్షన్ ఇచ్చిపోయినారు. కానీ గుంత ఇప్పటి వరకు ముప్పై లేదు.
రెండు నెలలు అయిపోయింది,
రెండు నెలలు అయింది, గుంత ముప్పై లేదు.
లేదు
అది గుంత ముప్పేయడానికి గాను వాళ్ళు మున్సిపాలిటీ ట్రాక్టర్తో తోలిచ్చారు కాంట్రాక్ట్దారుడు. ఆయన ఇప్పుడు కాంట్రాక్ట్ తీసుకున్న ఆయన యాక్చువల్ మొన్న కొని ఆ ట్రాక్టర్ల ద్వారా తోలియాల, మొన్న మంచి మొన్ను తోలి తోలియాల ఇక్కడికి. ఆయన ఏదో మున్సిపాలిటీ ట్రాక్టర్ పెట్టి మున్సిపాలిటీ వాళ్ళతో అది పనికిరాని ట్రాక్టర్తో తోలిచ్చి ఈడ మా ఇంటి మీదకే పడింది, ఇల్లు నాశనమైంది.
పడింది,
ఇప్పుడు దానికి ఖర్చులు ఎవరు ఇవ్వాలి?
అయింది.
ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ ద్వారా మాకు ఆ ఇంటిది నష్టపరిహారం కట్టేయాలని మేము కోరుతున్నాము.
కష్టపడదు ఎవరు పరిహారం
రెండోది, ఈ కాంట్రాక్ట్ దారుడు ఎవరో ఆయన వచ్చి మాకు ఈడ మాట్లాడాలి వచ్చి, లేకపోతే అంతవరకు ట్రాక్టర్ మాత్రం పంపేము.
మాట్లాడాలి, వచ్చి మాట్లాడాలి. మా ట్రాక్టర్ మాత్రం బయటికి పోదు, గవర్నమెంట్ ఆర్డర్. మాకు వచ్చి మాట్లాడి ఏమోటి పరిష్కారం చేయాలి, పరిష్కారం చేయాలి. ఇది ఏమంటే పిల్లలు పడింటే అది ఎంత ఖర్చు తెలియదు, అది
అది సార్,
ఏ దెంగి ఉండదు అది.
రూపాయి కానీ రెండు రూపాయలు కానీ మాకు ఎంత ఖర్చు
అది అది ఎస్టిమేషన్ అయిపోయింది సార్, వాళ్ళే వేయించి ఇచ్చిపోని.
అంత కష్టపరం చేయించిపోవాలి. ట్రాక్టర్ మాత్రం బయటికి పోదు. అది మాకు ఎవరో వచ్చి రావాలి, చేయాలి దాన్ని. పిల్లలు ఉండరు, పెద్దలు ఉండరు, ఇంట్లో ఇల్లు ముచ్చుకొని ఉంది అక్కడ చూస్తున్నారు కదా,
అది యాక్చువల్ ఇప్పుడు కాంట్రాక్ట్ తీసుకున్న వ్యక్తి అది వచ్చి ఆయన చేపించిపోవాలా.
అది రిలయన్స్ కంపెనీ వాళ్ళు ఏమో అదే
పోవాల
అది ఏదో మున్సిపాలిటీ ట్రాక్టర్ పెట్టి ఆ పనికి రాకుండా డొక్క ట్రాక్టర్ పంపించి ఇక్కడ ఏదో కచరా వేసుకుని వచ్చి ఇక్కడ వేపిస్తే ఆ గుంత కూడా ఎట్లా ఉంటుంది అది?
తెచ్చి.
నా పేరు వెంకటేశ్వరరావు, ఇక్కడే ఏడో వార్డు సెక్రటరీగా పనిచేస్తున్నాను, టీడీపీ నేను.
ఇన్ఛార్జ్.